మళ్ళీ మాట ఇచ్చేదేనా స్వామి?
ఇచ్చేదే.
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 ఏంటి గు- ఏంటి గురించి?
ఏదైనా నుంచి బాధపడుతుంది చెప్పు.
నువ్వు చెప్పు, నేను చెప్ప నేను చెప్పాలనా? నీ నోటి వాళ్ళ బాధపడుకుంటా అంటాం, బాధపడుకోగానే.
నాకు లేదు, నువ్వు ఫస్ట్ చెప్పు. అందుకే వచ్చిన.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanju Yakshu vlogs. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, నేను నార్మల్‌గా అయితే లాస్ట్ వీడియోలోనే చెప్పేశాను. అంటే ఇది ఫైనల్ పార్ట్ అని అనేసి. బట్ ఆహ్, లాస్ట్ వీడియో ఫైనల్ పార్టే కానీ ఏంటంటే ఇది మిడిల్‌లో ఒక వీడియో అయితే మిగిలిపోయిందనమాట. ఇంతకుముందు చెప్పాను కదా! చీకటిగా ఉన్నింది. దానివల్ల వీడియో కొంచెం ఎడిట్ చేయడానికి ఇబ్బందిగా ఉంది. స్వాములు ఊర్లోకొచ్చిన వీడియో అని అనేసి. ఆ వీడియో అయితే ఇప్పుడైతే నేను ఆహ్, మీరైతే చూడగలుగుతారు.
ఇప్పుడు కూర్చుంది కదా, బాగుంది నా సెట్టింగ్ పైన.
ఆ! ఇప్పుడు తిరగలే కదా చిన్నాయన, బాగా కూర్చుంది.
అందుకే అంత.
అప్పుడు తిరుగుతానే ఉండింది. అంటే నా వీడియోలు నార్మల్‌గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఆహ్, ఆల్రెడీ ఐడియా ఉండింటుంది. స్వామిని ఎత్తేటప్పుడు పటం పైన తిరుగుతా ఉండింది కదా! అది ఇప్పుడు తిరగలేదు కదా అని చిన్నాన్నతో డిస్కషన్ చేస్తూ ఉన్నామనమాట. ఇది ఇంకా నా లాస్ట్ వీడియోస్‌లలో చెప్పే ఉంటాను కదా! తిమ్మమ్మ మాత గుడి అని అనేసి అక్కడనమాట ఇది. మీరు ఈ వీడియోలో ముఖ్యంగా ఏం చూస్తారంటే, ఆల్రెడీ నా థంబ్‌నెయిల్‌లో అయితే మీరైతే చూసే ఉంటారనుకుంటాను. ఏంటంటే స్వామికి భక్తురాలికి మధ్య మాటల యుద్ధం అని అనేసి. అవి అదైతే ఆహ్, ఈ వీడియోలో మీరు చూస్తారు. చైనీయతన్నే కదా! ఏంటంటే స్వామి ఒళ్ళు పైకొచ్చి కొంచెం ఎక్కువగా ఎగరడము అలా జరుగుతున్నందువల్ల ఇంకా వేరే వాళ్ళకి, అంటే మా చిన్నాన్న ఎత్తుకుంటున్నాడు ఇక్కడ. మా చిన్నాన్నకైతే మారుస్తూ ఉన్నారనమాట. ఎందుకు అలా ఎక్కువ ఎగరనివ్వకుండా ఉన్నాము అనంటే ఆహ్, ఇప్పుడు ఎలాగైనా కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఆ వెయిట్‌లో వాళ్ళు ఎత్తుకోవడమే కొంచెం గ్రేట్. ఇంకొకటి ఏంటంటే అలా ఎగరడం వల్ల ఏంటంటే పైన ఆహ్, అంటే మనకి స్వామికొచ్చి గొడుగులు అన్నీ వేస్తాం కదా! ఆహ్, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మెయిన్ బంగారు గొడుగు అలా ఉన్నాయి కదా! అవన్నీ అలా ఎగరటం వల్ల ఏంటంటే ఊడిపోతాయేమో అని చెప్పి కొంచెం భయమనమాట. దానివల్ల మనం కొంచెం ఎక్కువగా ఎగిరినా కూడా ఆహ్, ఎక్కువ ఇబ్బంది అయితే మాత్రము ఖచ్చితంగా మేమైతే స్వామినైతే వేరే వాళ్ళు ఎత్తుకుంటారనమాట. వేరే స్వామికి మార్చుకుంటాము. అలా ఇక్కడ మా చిన్నాన్నయితే మార్చుకున్నారు. ఆ! ఏం చేయాలా?
పోయేటప్పుడు వేసుకొని పోతాలే. పోతాలే. చెప్పులు ఉన్నాయి అంటే ఇక్కడ ఏంటంటే నేను నార్మల్‌గా వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా మా చెల్లెలతో ఆహ్, చెప్పులున్నాయి ఎట్లా అనంటే నేను తీసుకొని పోతానులే అని డిస్కషన్ చేస్తూ ఉన్నాను. సడెన్‌గా ఏం జరిగిందంటే చిన్నాన్న ఎత్తుకున్నారన్నాను కదా! ఆహ్, సడెన్‌గా కింద పడేసరికి గట్టిగా సౌండ్ వచ్చిందనమాట. ఏం జరిగిందో అని చూస్తే మోకాళ్ళ పైన కూర్చొని నడిచారనమాట. ఇక్కడైతే మెయిన్ ఇంకా అక్కడ తిమ్మమ్మ గుడి దగ్గర నుంచి కొంచెం ముందుకు రాగానే ఆహ్, స్వామిని తయారు చేసిన ప్లేస్ అయితే వస్తుందనమాట. అందువల్ల ఇంకా అక్కడ హ్మ్, మేమైతే అక్కడ అస్సలు మిస్ అవ్వమనమాట. అంటే నేను ఏ ఇయరు మరీ ఇంతగా చూడలేదు. బట్ ఈ ఇయర్ మాత్రము స్వామినైతే ఆహ్, అంత దగ్గర నుంచి చూసాననమాట. అక్కడ ఏం జరుగుతుంది అని అనేసి నేనైతే నార్మల్‌గా తిమ్మమ్మ గుడి దగ్గర నుంచి అక్కడ నుంచి ఇంటికెళ్ళిపోతూ ఉండినాను. బట్ ఈ ఇయర్ స్వామిని తయారు చేసిన చోటు దగ్గర నుంచి కూడా అంటే మా చెల్లెళ్ళు ఎప్పుడూ ప్రతి ఇయర్ స్వామి వెనకాలే ఉంటారు గదా! అలా మా చెల్లెళ్ళు చెప్తూ ఉంటారు. స్వామి అక్కడ అంటే ఎక్కువ బరువై బరువెక్కుతారనమాట స్వామి. అలా ఇక్కడ గూడా ఇంకా చిన్నాన్న ఆ వెయిట్‌లో ఇంకా అలా కూర్చోవడము, మోకాళ్ళ పైన ఇదంతా మిరాకిల్ అంతే చెప్పలేము. ఇవ్ ఇవన్నీ మాటల్లో గూడా.
అడుగు, నువ్వు అడుగు.
బాగుంది అంటున్నాడు.
బాగుందా?
ఏమ్మా
నేనున్నా అంటున్నాడు, నేనున్నా అంటున్నాడు, నేనున్నా అంటున్నాడు.
ఇక్కడ రా ముందరికి.
పూలదండ అడుగుతున్నాడు.
అడుగుతానా స్వామి, అడుగు అడుగు.
ఇలా ఎవరికైనా ఏదైనా మొక్కుబడి ఉన్నా, లేకపోతే వాళ్ళ గురించి స్వామికి ఏదైనా తెలిసినా గూడా అలా వచ్చి ఇంటి ముందర నిలబడి వాళ్ళకి వాళ్ళతో మాట్లాడతారనమాట. లాస్ట్ ఇయర్ ఇదే ప్లేస్‌లో స్వామికైతే ఆహ్, పూలమాలలైతే సమర్పించారనమాట. ఇప్పుడు ఇక్కడ గూడా అదే జరుగుతుంది. ఇద్దరు స్వాములు కలిసి మాట్లాడుకుంటూ ఉన్నారు. విన్నారా? ఇక్కడ ఇప్పుడు గూడా స్వామి పూలు తీసుకురాలేదా అని అడిగారనమాట. వద్దా? అది.
అన్ని ఎప్పుడు వేస్తారు బా. ఇంకా ఇంట్లో అన్ని తీసి పెట్టిన బరువు కదా మోసేకి. పొద్దున్నే మేలు కాదు తిమ్మమ్మ కాడేస్తే. మోయలేరని తిరుపతి వాళ్ళు, తిరుపతి అంటే.
ఇక్కడ ఏంటంటే ఆహ్, పూలు ఆల్రెడీ ఎక్కువగా ఉన్నాయి స్వామికి. ఇంకా మళ్ళీ ఇబ్బందవుతుంది గదా అని చెప్పి అన్నారు. ఎత్తుకోవడానికి కొంచెం బరువవుతుంది అననేసి. కానీ ఆహ్, అలా వద్దని చెప్పకూడదు అని చెప్పి మళ్ళీ అందరూ కలిసి పూలమాలలు వేద్దాము అననేసి అన్నారన్ అలా ఇక్కడ సదింపులు చేసిన తర్వాత స్వామికైతే పూలమాలలైతే సమర్పించారనమాట.
దండ తెచ్చినారు. అడిగినారు.
నాయన అట్లే తిప్పండి, తిప్పండి. ఇదో మా పిరమావా, ఈ చీర అట్లే పట్టుకో చెప్తా. ఈ చీర లేపు
ఈ వీడియో తీయరు, వీడియో తీసేటోళ్ళు.
లేపు, పైకి లేపు పట్టుకో.
ఇక్కడ నేనైతే ఆల్రెడీ చెప్పాను కదా, ఇంకా అన్న వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, దండలు తీసుకురాలేదు, సరాలు మాత్రమే తెచ్చాము అని అనేసి.
ఏదినా ఈ పట్టుకో అన్నది. ఉండు ఉండు ఉండు, ఇది లాస్ట్ వేద్దాం పైన వేద్దాంలే ఇది.
సరాలంటే బాసింగాలు అనమాట. బాసింగాలే స్వామికి ఎంతో ఇష్టము, అలా బాసింగాలే తెచ్చాంలేండి. అవైతే బాసింగాలు అయితే వెయిట్ ఉండవు అనమాట.
ఓన్లీ సేరాలే తెచ్చిందిలే ఈసారి, దండలే తెచ్చిలే. మనకి ఎందుకంటే మోసేదానికి ఇబ్బంది అని సేరాల వరకు తెచ్చుకున్నాం మనం. దండలు తీసుకొచ్చినామంటే ఊరికే మోయలేమని అనేసి క్యాన్సిల్ చేసాం దండలు. ఇదో పట్టుకున్నా, తీసుకోండి తీసుకోండి, పైకి తీసుకోండి.
అది పైన పైన పీరు కట్టు, పీరు కట్టు.
లేదు లేదు, ఇదో నాన్న ఉన్నాయి దారాలు దీనికే ఉన్నాయి, దీనికే ఉన్నాయి. కడదాం నాన్న.
చూశారు కదా, స్వామికి పూలమాలలు వేసిన తర్వాత ఇంకా ఎంత కళ వచ్చిందంటే, ఆ, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
అవి అవి ఉండవంట బాసింగాలు. మన స్వామి అవి బరువు ఉంటాయంట.
మాకైతే ఎంతో హ్యాపీ అనిపించింది అనమాట.
బాసింగాలు బరువు ఉండదంట కదా పిన్ని బాసింగాలు దండలు అయితేనే ఎంత బరువు ఆ.
అక్కడ స్వామి వెనకాల బ్యాక్ సైడ్ అయితే కనిపిస్తుంది కదా, ఒక చిన్న రూమ్ లాగా, అక్కడే అన్నమాట స్వామిని తయారు చేసింది. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే స్వామి పూలమాలలు వేయించుకున్నారు.
ఆ. అదో అట్లా మల్లెపూలతో బాసింగాలు వేసి చేస్తారన్నమాట.
మళ్ళీ ఈ ఇయర్ కూడా ఇలాగే స్వామికి అయితే ఇక్కడే పూలమాలలు వేశారనమాట.
పూలకాములు ఉన్నాయి కదా.
ఉమ్, ఇంకా ఇక్కడ నుంచి మా ఇంటి దగ్గరకైతే స్వామి అయితే తొందరగా వచ్చేస్తారు. ఇంకా నేను ఇక్కడ నుంచి ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట. దర్శన్
నాయనా.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా చెల్లెలు వచ్చి చెప్పిందనమాట, నాన్న ఎత్తుకున్నారు అని అనేసి. పరిగెత్తి వచ్చేసాను. నాన్న నార్మల్గా యాక్-, యాక్చువల్గా అయితే ఇక్కడ ఎత్తుకోరనమాట నాన్న, ఎందుకంటే ఇక్కడ ఎత్తుకోవడానికి చాలా మంది పోటీ పడతారు. ఇంకా మా నాన్న వాళ్ళు ఏంటంటే, మేము ఆల్రెడీ ఎత్తుకున్నాం కదరా మా వయసులో ఉన్నప్పుడు, ఇంకా మీరు మీరే ఎవరైనా ఎత్తుకోండి అని చెప్పేసి. ఇక్కడే ఎందుకు పోటీ పడతారంటే, ఇక్కడ నుంచి స్వామి ఇళ్ళ దగ్గరికి రావాలంటే మా అబ్బా మేళం వాంచితేనే స్వామి వస్తారనమాట. అలా ఇది ఒక హద్దులాగా స్వామికి. అలా, ఆ, నాన్న ఎత్తుకున్నారనేసరికి చాలా హ్యాపీ అనిపించింది. కానీ కొంచెం సేపే ఎత్తుకున్నారు. ఇంకా మా చిన్నాన్న నేను ఎత్తుకుంటాను అన్నయ్య మన ఇళ్ళ దగ్గర అనేసి నా చిన్నాన్న అడిగారని చెప్పి నాన్నైతే చిన్నాన్నకైతే ఇచ్చారనమాట. మా పక్కనే ఉన్నారు కదా చిన్నాయన, ఆ నా-, ఆ చిన్నాన్నకైతే ఇచ్చారు. ఇక్కడ అవ్వ వాళ్ళ ఇంటి దగ్గర మార్చుకునే ఆ చిన్నాన్న అన్నాను కదా!
నేనైతే.
ఆ చిన్నాన్న కొడుక్కైతే ఇచ్చేసాననమాట మొబైల్. నాన్న నువ్వే వీడియో తీ, స్వామి ఇంటి దగ్గరకొచ్చినప్పుడు ఇంకా మేము అంటే స్వామిని ముక్కోవాలి, స్వామితో మాట్లాడాలి గదా! అందువల్ల మేమైతే ఇంకా నేను చెప్పాను, నేనైతే ఈ ఇయర్ వీడియో తీయను. నువ్వు తీ నాన్న అనేసి మా తమ్ముడికైతే ఇచ్చేసాను. ఇచ్చేసాను కానీ ఏం జరిగిందంటే మా ఇంటి దగ్గర వీడియో తీయలేదు. ఏమో తెలీదు. ఆహ్, ఈ ఇయర్ అయితే మా ఇంటి దగ్గర వీడియో కొంచెమే అంటే కొంచెం వచ్చిందనమాట. వినిపిస్తుంది గదా! అబ్బ మేళమైతే వాయిస్తూ ఉన్నారు. ఇంకా స్వామి అయితే ఫాస్ట్‌గా వచ్చేసారు చూస్తున్నారా? మా చెల్లెలు నీళ్లు పోసుకుంటూ వస్తూ ఉంది. స్వామిని ఇంటి దగ్గరికి రప్పించుకోవాలన్నా గూడా ఆహ్, నీళ్లు పోసుకుంటూ రావాలి. నీళ్లు పోసేసి స్వామిని ఆహ్, ముక్కోవాలన్నమాట కాళ్ళకి. అలా ఇక్కడ స్వామి అయితే ఇంటి దగ్గరికి వచ్చేసారు. వచ్చిన తర్వాత ఏంటంటే ఇక్కడ గూడా చిన్నాన్న ఏం జరిగిందో తెలీదు. చిన్నాన్న మార్చుకునేసారనమాట. ఆహ్, ఇక్కడేంటంటే నార్మల్‌గా డిస్కషన్ ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న సందులు కదా! అందులో వైర్లున్నాయి. ఆహ్, ఇక్కడ కొంచెము ఏ ఇబ్బంది జరిగినా మెయిన్ పెద్ద లైన్ ఉంది అని చెప్పేసి మా చిన్నాన్న వాళ్ళందరూ ఇక్కడ మాట్లాడుతున్నారు. ఇంకా ఇంటి దగ్గర మార్చుకున్నది ఇక్కడ కనిపిస్తున్నారు కదా! వైట్ క్యాప్ పెట్టుకొని ఆ అన్న అయితే మార్చుకున్నారనమాట. మా ఇంటి దగ్గర ఏం జరిగిందంటే స్వామి ఆహ్, చాలా సేపున్నారు. చాలా మాట్లాడారు. హ్మ్. మాతో. ఇంకా మా చెల్లెలకైతే ఒక వరం గూడా ఇచ్చారనమాట. ఏంటంటే ఆహ్, ఉంగరం ఇచ్చారు. నువ్వు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ ఈ ఇయర్‌లో నీకు ఆహ్, నేను నెరవేరుస్తాను ఆ కోరికను అని చెప్పేసి మా చెల్లెలకైతే ఉంగరం ఇచ్చారు. అదొక పెద్ద మిరాకిల్ అన్నమాట. మాకెంతో సంతోషం కలిగించిందనమాట. ఈ స్- ఈ సన్నివేశం మాత్రము. ఈ సన్నివేశంలో వీడియో ఎందుకు తీయలేకపోయాము, దానికొక చిన్న కారణమైతే ఉంది. ఎందుకులే మా చెల్లెలు వద్దులే అని అనేసి అనిందనమాట. మనం స్వామిని కళ్ళారా చూద్దాము. మనకు వీడియోస్ ఎందుకు అని చెప్పేసేసరికి, అవును కరెక్టే గదా! ఎందుకులే అని చెప్పేసి ఆహ్, మొబైల్ అయితే తీయలేదు. ఇంట్లోనే పెట్టేశాను. మొబైల్ ఆన్‌లోనే ఉండింది. వీడియో కూడా ఆన్‌లోనే ఉండింది. బట్ వీడియో అయితే రాలేదు. మళ్ళీ అనుకున్నాము ఈ ఇయర్ తీసింటే బాగుండు వీడియో అని అనేసి. ఎందుకంటే ఆ ఉంగరం ఉంటుంది కదా! ఆ రింగొచ్చేసి ఆ అన్నకి త్రీ ఇయర్స్‌గా ఆహ్, వేల్లో నుంచి బయట రాలేదంట తీద్దామన్నా గూడా. అంటే టైట్ అయిపోయిందంట. కానీ అలాంటి ఉంగరము జస్ట్ ఒకే ఒక్క క్షణంలో ఆహ్, మా చెల్లెలికి ఎలా ఇచ్చేసాడు. అందులో ఆహ్, నార్మల్‌గా గమనించినట్లయితే ఒక, ఒక చేత్తో పైన కట్ ఆహ్, స్వామికున్న కట్టె పట్టుకుంటారు గ్రిప్పు. ఇంకొక చెయ్యి మాత్రమే ఉంటుంది. ఆ ఒక్క చేత్తో రింగ్ తీయడానికి ఎలా అవుతుంది? అది, అది స్వామి యొక్క మహిమే అన్నమాట. మాకైతే చాలా సంతోషం కలిగించిన విషయం ఏంటంటే అదే మాకి.
అమ్మా చక్కెర ఎండిమ్మా,
లోపల వద్దు.
పీట పక్క తీసుకోండి, పెట్టకూడదు, వెనకల కింద పడతారు.
మళ్ళీ ఆడబెట్టు.
ఊదకడీలు భద్రం, ఊదకడీలు భద్రం. పట్టి
గంధం కావాలంటున్నాడు, గంధం కావాలంటున్నాడు,
ఇంకా టైం దండిగా ఉంది స్వామి. మనం మనసులో మారాల, నువ్వు అగ్గి పట్టుకుంటే కల్లా గంధుడు పెట్టేకల్లా.
గంధం కావాలంటున్నాడు.
నేను కూడా చెప్పేదే, నాకు నాకు తెలుసు, ఆయనకు తెలుసు.
ఈ మంచితో అంటున్నాడు అనమాట.
గంధం పెట్టాలంటే ఇంకా దండిగా ఉంది చరిత్ర అన్నమాట.
సరే తల పెట్టుకొని మనం కొంచెం ఐడియా అందుకే పోతున్నాను.
సమురు
సౌరాయమ్మ బయట ఉందమ్మా.
పట్టుకోవచ్చు ఆడ మళ్ళీ
తొందరగా పోతుంటే ఉంచుకొని నిదానం ఉంచుకొని వైర్లు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. వైర్లు లేని చోట కావాలంటే మళ్ళీ ఎంతసేపు ఉన్నా సరిపోతుంది.
నీళ్ళు పోయినమా, మా నీళ్ళు పోయమా, పోయినమా.
ఇంక అంతేలేమ్మా, అంతేలేమ్మా, ఇంకేం కావాలండి?
ఉన్నీళ్ళన్నా పోతాము. పీట పీట ఆడే తీసుకురా పీట.
ఇది ఇక్కడ స్వామి ఇంటి దగ్గరికి వచ్చిన వీడియో అన్నమాట. ఇంకా అక్కడ వచ్చేసి కొంచెం పిల్లలు పడుకొని ఉంటే సాప వేసున్నాము, అది ఎత్తేసాము. ఎత్తేయమని చెప్తే ఈ కొంచెమే జరిగింది, ఈ కొంచెమే తీసాం వీడియో. అంతకు ముందే అదంతా జరిగిపోయింది. మా చెల్లెలకి రింగ్ ఇవ్వడము అదంతా మేమైతే ఇంకా వీడియో అయితే తీయలేదు.
నేనే నా బిడ్డలో
లాస్ట్లో ఇంకా అంతా అయిపోయే ముందుగా వీడియో అయితే తీసుకున్నాం అన్నమాట.
నుండి అరసాకు.
నేను నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఇంకొక స్వామికి భక్తురాలికి మధ్య మాటల యుద్ధం అని చెప్పి. ఇ- ఇదే అన్నమాట. ఆ, మీరు వాయిస్ అయితే కొంచెం చిన్నగా ఉంటుంది,
నువ్వే ఉండాలి నువ్వు వాళ్ళతో. అడుగు ఆయన ఏంది.
వాళ్ళు ఉండాలి కదన్నా, నువ్వే ఉన్నావంటే.
బాగా గమనించి మాటలైతే వినండి.
ఆయన వెళ్ళిపోయాడు, వెళ్ళిపోతాడు. అక్కడ పోయినాడంట ఫోన్ నువ్వు
చెరగట్ట వేసుకోమ్మా నెత్తి మీద.
వేసుకుంటాడులే.
చెరువు వేసుకున్నట్టు కాదు, నీళ్ళు పోపించుకున్నట్టు అది పోసినట్టు కాదు.
అది అడగల.
అది.
వారపడనంటే వారపడమ్మా, వారపడంటే వారపడమ్మా.
వారపని
చెప్పనంటే చెప్పు స్వామి నువ్వు.
ఇలాగని పల్లా చూసింది.
అంతేలే, ఆమె మాట కరెక్టే.
తలకాయ నేను నేను గ్యారంటీ చెప్పేటట్టుకుంటే వారపడతా. గ్యారంటీ అయినప్పుడు ఏంది?
అంటాడమ్మా.
చెప్పు తుర్గంలో
రాని రాని ఉండు, ఉండలేవా వచ్చినోడివి?
ఉంటాడంటే.
నేను నమ్మలే, నువ్వు మా మంచివే కాబట్టి ఏమన్నా వచ్చినావేమో నేను నమ్మలే. చెయ్యి చూపి, మరి నిప్పు చూపి, ఈడు చూపి, ఈడ ఆడ కాదు, ఈడు చూపి.
పారకుండా లేకి పట్టుకొని వస్తా. ఈడ చూపిస్తా లేదు, పట్టుకొని వస్తారా పారా
మళ్ళీ మాట ఇచ్చేదేనా స్వామి?
ఇచ్చేది ఇచ్చేది
ఇచ్చేదే.
ఏంటి ఏంటి గురించి
ఏదైనా నుంచి బాధపడతాను చెప్పు.
నువ్వు చెప్పు, నేను చెప్పు, నేను చెప్పాలనా? నీ నోటు నా నోటు
అవు కరెక్ట్,
కరెక్ట్ చెప్పింది.
చెప్పేదానికి నువ్వే చెప్పాలా?
పిల్లలు లేవని ఏడుతున్నావు కదా
నువ్వు
అన్నీ తెలిసినోనివిలే.
తెల్లవాళ్ళు, పిల్లలు లేవని
కరెక్ట్‌గా అడిగింది.
ఏంటి బాధపడతా?
మాటలు పెట్టు.
ఏడుతున్నావు కదా,
ఏ
పెడతా అందుకే.
పిల్లలు లేవని ఏడుతున్నావు కదా,
ఆ! ఇది పెడతా వాయిస్.
పిల్లల గురించి నాకు విడిచిపెట్టు, నా బాధ ఎంత ఉందో చూసుకో.
హ్మ్. వాళ్ళిద్దరిది.
వాళ్ళ
ఏడ్చినావా లేదా?
పిల్లలు నాకు
ఏడ్చినావా లేదా నువ్వు?
నేనేం అనుకోలేదు ఇప్పుడు.
ఇప్పుడు అనుకోలే, ఏడ్చినావా లేదా నువ్వు ఫస్ట్ చెప్పు.
వాళ్ళ బాధపడుకుంటా అంటాం, బాధపడుకోగానే
అందుకే వచ్చినా.
రామ వచ్చినాడు రామంజీ.
వచ్చినాడు అన్నయ్య.
అయ్యో అయ్యో అయ్యో
భద్రం వాళ్ళు ఎవరు
మోకాళ్ళ మీద.
భాగ్య ఎవరు?
ఆహ్, ఇక్కడ వచ్చేసి సడెన్‌గా సౌండ్ వచ్చేసరికి నేను కెమెరా తిప్పాననమాట. అదే ఏం జరిగిందంటే మోకాళ్ళ పైన కూర్చున్నారు. అంటే ఒక్కసారిగా సడెన్‌గా మోకాళ్ళ పైన పడితే ఎలా సౌండ్ వస్తుంది, అలా సౌండ్ వచ్చింది. ఇంకా నేను సడెన్‌గా ఇక్కడికొచ్చి కెమెరా పెట్టేశాను. ఇదైతే చిన్నాన్న వాళ్ళ ఇల్లు అనమాట. చిన్నాన్న వాళ్ళ ఇంటి నుంచి ఇంకా స్వామి బయట వస్తూ ఉన్నారు.
మన ఇంటేది మరి
కాదు, వాళ్ళ ఇంటికాడ ఉందా? వాళ్ళకుందా? తెలీదు.
వాళ్ళకు ఉంటాయి.
ఉంటుంది వాళ్ళ.
వాళ్ళు
ఉండాది. ఇక్కడ ఇంకా ఏం జరిగిందంటే ఆహ్, మామ అయితే వచ్చారు కదా!
నీళ్ళు పోసి వారపడాలంట.
అంటే ఆ అత్త వాళ్ళ హస్బెండ్ వచ్చి ఇంకా స్వామితో ఆహ్, ఇలా వారపడమని చెప్పారు అని అనేసి అంటే సరేలే అని చెప్పి ఇంకా
నేనే అనుకోలే.
ఉండి ఉండి వాళ్ళు అంతేలే, వాళ్ళు మోస్తారులే.
నీళ్ళు తీసుకొని వస్తూ ఉన్నారనమాట.
మోస్తారు. ఏంటి ఇంటికాడికి వచ్చినప్పుడు అట్లా ఇచ్చే సంతోషంగా ఉంటుంది.
వేసుకోమ్మా, పెట్టుకుని వేసుకోమ్మా.
అంతే, మనసుకు నచ్చితే చాలు.
పంచుకోండి పాడ.
వచ్చాలే తొక్కలాడ అక్కడ నిదానంగా నీలే.
ఉమ్, వారపడమని అడిగినాడు.
ఏ ఏ ఇంకో వంచండి పూర్తిగా.
పైకెత్తలా తగులుకుంది, గొడుగు తగిలింది.
గొడుగు పోతాదిరా, ఏ గొడుగు పోతాదిరా.
పాయ
బంగారుదేనా?
బంగారుది
ఇరిగిపోయింది,
వంగింది,
ఇరిగింది ఇరిగిందిలే.
ఇరిగింది.
లోపల పెట్టుకో.
పద్దెన పద్దెన పెడదాంలే.
తీసి పెట్టుకో.
నేను ముందే చెప్పాను కదా, ఎక్కువ కొంచెం ఇబ్బంది అయినా కూడా మేము ఎవరో ఒకరు వచ్చి మార్చుకునేస్తామని. అలా ఇక్కడ వైరుకు తగులుకొని బంగారు గొడుగు అయితే కింద పడిపోయింది. ఇంకా తీసుకునేసి జాగ్రత్తగా ఎత్తి పెట్టామన్నమాట. ఇలాంటివి జరుగుతాయని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాము. ఇంక ఇక్కడ అత్త అయితే ఆ, వారపడడానికి పడుకోందనమాట. అంటే వారపడమని చెప్పారు కదా, అందువల్ల అలా పడుకోంది. స్వామిలు వచ్చి ఆ అత్త పైన దాటుకొని వెళ్ళాలి.
ఏం కాదులే, అంత అంత అయిలో ఉంది, ఏం కాదు.
ఇది వచ్చి మామ వాళ్ళ ఇంటి దగ్గర.
చూడు ఏడవటం రెండు పోయేంతవరకు కాన్పూర్ ఒకటి చూడండి అయిపోయింది. ముందుకు ఎన్నికుంది దండాలు.
ఇక్కడ అయిపోయిన వెంటనే ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర లాస్ట్. ఇంకా ఆ తర్వాత స్వామి అయితే తొందరగా వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే ఇంకా అన్ని ఇల్లులు అయిపోయినాయి.
ఉండు పెద్దమ్మ.
ఇక్కడ ఏంటంటే చాలా హైట్‌లో ఉన్నాను కదా నేను. మీకు గమనించినట్లే హైట్‌లో నుంచి వీడియో అయితే తీస్తున్నాను. మెట్ మెట్లయితే చాలా హైట్ ఉన్నాయి. అక్కడ నుంచి మోకాళ్ళ పైన కూర్చొని పైకి రావాలని చూసారు. కానీ పైన కొంచెము అంటే స్లాబ్ ఉంటుంది కదా! అది కొట్టుకుంటుంది. ఆహ్, అంటే నిల పైకి రావడానికి ఆస్కారం లేదు అని చెప్పేసి ఇంకా కిందికి ఆహ్, దిగేశారనమాట.
వాళ్ళమ్మ నేను నిన్న నాయన ఏడున్నాడు కృష్ణ ఎత్తుకుంటాడు అన్న.
ఇక్కడ పెద్దమ్మ వాళ్ళకి స్వామి అయితే పూలదండ అయితే ఇచ్చారనమాట. అది ఇంకా మా పెద్దమ్మ ఇంట్లో పెట్టు అని చెప్పారు.
కుర్చీలోనే ఉందా?
ఇంకా వెంటనే మా అన్న మా అన్న ఎత్తుకొని ఉన్నారు స్వామిని ఇంతవరకు. ఇంకా అన్న అయితే మార్చుకునేసారు. వేరే వాళ్ళు ఎత్తుకున్నారనమాట.
పెద్దమ్మ అన్నయ్య పెద్దమ్మ ప్రియా
స్వామిని దించేసిన తర్వాత చూస్తున్నారా ఎలా అయిపోతారో అసలు. ఆ! అంటే ఇంకా స్వామి ఆహ్, కొంచెం ఏదైనా ఇవ్వాలా అని చెప్పేసి నాన్న పాలేమన్నా లేవా అని అనేసి అంటే, పెద్దమ్మ పానకం ఉంది తీసుకొని రండి తాపుదాము అని అనేసి అన్నారు.
పదం. ఉండు ప్రియా, నీళ్ళ బిందె తీసుకొచ్చా, నీళ్ళ బిందె తీసుకొచ్చా.
ఏదైనా కొంచెం తాపి కొంచెం రిలాక్స్ చేయాలన్నమాట.
ముసలి మించి లేదు.
తగులుకుంటుంది.
ఇట్లా పా.
ఉన్నిలే. ఉన్ని. ఇదో స్వామి స్వామి నాన్న.
ఇది అండి ఈ video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. ఇంకా వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా అంటే చాలా ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Bye bye.